Hi guys, నమస్తే and welcome to Hit TV podcast with me Reena. ఈ రోజు మనతో పాటు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఎన్నో వేల బ్రెయిన్ సర్జన్స్ చేసిన ఒక neuro surgeon, చాలా ఎనర్జెటిక్ సర్జన్ మనతో ఉన్నారు. అండ్ అంతకుముందు కూడా మన హిట్ టీవీకి చాలా సర్వీసెస్ అందించారు, ఆరోగ్య సూత్రాలు చెప్తూనే ఉన్నారు. Yes, he is none other than Doctor Vishwaksen మనతో పాటు ఉన్నారు. ఈ రోజు హార్ట్ టు హార్ట్ డిస్కషన్ లో మరి ఏం చెప్పబోతున్నారు తెలుసుకుందాం రండి. హాయ్ డాక్టర్ గారు, నమస్తే.
యా, నమస్తే. హాయ్.
బాగున్నారా?
I'm all good.
Once again thank you doctor గారు for your beautiful time and service.
Yeah!
And Hit TV through కూడా చక్కటి ఆరోగ్య సూత్రాలు అందిస్తున్నారు. Once again thank you so much అండి.
Thank you, thank you for having me.
<laughs> Yeah, అసలు ఆ బ్రెయిన్ అంటేనే మనిషిలో ఏదైనా అంటే కానీ అరే నీకు బుర్రుందరా అని ప్రతి దానికి కామెంట్స్ చేస్తూ ఉంటారు. అదో సెన్సిటివ్ పార్ట్ అన్నమాట. అసలు ఈ brain surgeon చేద్దామని అసలు మీకు ఎందుకు అనిపించింది?
అంటే నాకు చాలా, అంటే నేను MBBS చేసే టైంలో అంత ఫ్యాసినేషన్ ఏం లేదు. బట్ MS join అయిన తర్వాత చదువుకునే క్రమంలో ఏంటంటే దాని మీద ఒక ఫ్యాసినేషన్ ఏర్పడింది. ఎందుకంటే చాలా మంది ఏం చెప్పేవారంటే బ్రెయిన్ ప్రాబ్లం ఒకసారి వస్తే ఇంకా అది క్యూర్ అవ్వదు, ఆర్ ఏదో ప్రాబ్లం వస్తుంది, దీన్ని నిజంగా కంప్లీట్గా క్యూర్ చేయలేమని చెప్పేసి. సో మాకేంటంటే MS చేసే టైంలో పోస్టింగ్స్ ఉంటాయి ఎవ్రీ స్పెషాలిటీలో, అంటే plastic surgery, oncology, neuro surgery అట్లా. సో ఆ న్యూరో సర్జరీకి వెళ్ళిన క్రమంలో ఈ హెడ్ ఇంజరీ పేషెంట్స్ రావడము, మేము వాళ్ళని చూడడము, వాళ్ళని ఫాలోఅప్ చేయడము, బ్రెయిన్ ట్యూమర్స్ అంటే ఏంటి, దాని అప్రోచ్ ఎట్లా ఉంటుంది అంటే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ చేయలేని ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇప్పుడు చాలా ఈజీగా చేయగలుగుతున్నాం అనమాట. సో నిజంగానే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ చాలా కాంప్లికేషన్స్, న్యూసెన్స్గా ఉండేది కేసెస్. బట్ తప్పకుండా కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నా కూడా బ్రెయిన్ ఇష్యూస్లో సర్జరీస్లో కానీ రొటీన్ ట్రీట్మెంట్లో కానీ ఆ surgery, ఎందుకంటే మా surgery చేసేటప్పుడు ఏంటంటే అనెస్థెటిస్ట్ ఎక్కడైనా నిలబడతాడు, అంటే అనెస్థెటిస్ట్ ఇక్కడ నిలబడతారు అనమాట. ఇప్పుడు పొట్ట surgery, ఛాతీ surgery చేస్తే ఇక్కడ ఉంటారు అనమాట. బట్ మా ఒక్క సర్జరీలో మటుకే మేము ఒక్కలమే ఇక్కడ నిలబడతాం.
<laughs>
సో సమ్ టైమ్స్ ఆ ఫ్యాసినేషన్తోనే అట్లా ఇంక్లినేషన్ ఏర్పడింది అనమాట. సో అంటే కొన్ని సింపుల్ థింగ్స్ ఉంటాయి, కొన్ని సైంటిఫిక్గా ఆలోచిస్తే కూడా more complex.
Right.
This is the master thing అనమాట. It controls everything. So if we have to do, we have to be the masters అనే ఉద్దేశంతో నేను అట్లా కొంచెం ఇంట్రెస్ట్ ఏర్పడింది.
సో ఆఫ్టర్ MBBS interest వచ్చింది. అంతకుముందు ఏమవ్వాలనుకున్నారు?
లేదు, నాకు అట్లా అంటే నాకు యాక్చువల్లీ MBBS తర్వాత, MBBS లో వాస్తవం చెప్తే ఎవరిని అడిగినా ఇప్పుడు మీరు EAMCET లో సీట్ వచ్చిన పిల్లల్ని ఏమవుతావు అంటే నేను కార్డియాలజిస్ట్ అయిపోతాననే చెప్తారు.
<laughs>
నాకు అట్లా ఏం లేకుండే, I was quite open. అంటే నాకు ఇది చెయ్యాలని స్పెసిఫిక్గా ఏం లేకుండింది.
ఏముండేది కాదు.
బట్ ఆ చదువుతునే క్రమంలో ఇంట్రెస్ట్ ఏర్పడింది అంతే.
ఓ,
అంటే it look very fascinating అనమాట. Brain look very fascinating. అంటే ఇంత చిన్న ఆర్గన్, ఈ పర్టికులర్ ఆర్గన్ ఇంత బాడీని కంట్రోల్ చేస్తుంది. You can replace heart, you can replace kidney, you can replace skin, you can do everything, even eyes, but not brain.
Wow, that was amazing.
Brain, that's why it amaze me అనమాట.
<chuckles> So doctor గారు, మీరెవరి మాట వింటారు? మీ హార్ట్ మాట వింటారా? మీ బ్రెయిన్ మాట వింటారా?
కొన్ని సిచ్యువేషన్స్ లో హార్ట్ మాట వినాలి, గట్ ఫీలింగ్ తో వెళ్ళాల్సి వస్తుంది.
<laughs>
Majority of the times, critical times లో we have to listen to brain. అప్పుడు హార్ట్ తో పోలేం.
పోలేం. <chuckles> సో క్యాజువల్ గా నేను ఒక డౌట్ అడగాలనుకుంటున్నా.
<laughs>
The reason, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏదైనా రెగ్యులర్ గా ఫాలో అయ్యే టిప్ ఏమైనా ఉందా? ఇప్పటికీ వదిలిపెట్టనమ్మా, నేను ఇదే చేస్తూ ఉంటాను, కంటిన్యూ చేస్తూ ఉంటాను అనేది ఏమైనా ఉందా?
అంటే చాలా సార్లు టిప్ అంటూ నేను ఏమనను, కానీ ఒక్కటి మటుకు ఏంటంటే మనము ఒకటి అనుకుంటే దానికి డెడికేటెడ్గా మనం చెయ్యాలి. మన 100% ఎఫర్ట్ పెట్టాలి. మన ఎఫర్ట్ పెట్టి రానప్పుడు, అంటే మనం అది ఒకటి అచీవ్ చేయాలనుకుంటున్నాం, you keep in your 100% of the effort. రాకపోతే that's okay, we have at least try. అట్లాగని రాలేదు అని దాని గురించి ఆలోచించుకుంటూ బాధపడను. అంటే same carries to the treatment also. ఎందుకంటే మాకు బ్రెయిన్ సర్జరీస్ కానీ స్పైన్ సర్జరీస్ కానీ ఏదైతే మేము చేస్తామో చాలా కాంప్లికేషన్స్, కాంప్లెక్స్ సర్జరీస్ ఇవన్నీ కూడా. We cannot predict the outcomes. మనము 100% ఎఫర్ట్ పెట్టామా అనేదే నాకు ముఖ్యం. అవుట్కమ్ అనేది చాలాసార్లు మన చేతుల్లో ఉండకపోవచ్చు. So we should not be demotivated by it. So నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను అది. You put in your 100% effort. If it is okay, it's okay. If it is not achievable, that's still okay.
Okay. So కొద్దిగా మీ లైఫ్ జర్నీలోకి కూడా వెళ్దాం ఒకసారి. అసలు ఎక్కడి నుంచి వచ్చారు? మీ బర్త్ ప్లేస్?
నేను పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాద్.
తెలంగాణ.
మా ప్రాపర్ సిద్దిపేట.
ఓ.
ప్రాపర్ మా గ్రాండ్ ఫాదర్.
ఎక్కడ చదువుకున్నారు MBBS?
నేను స్కూలింగ్ మొత్తం హైదరాబాదే, హిమాయత్ నగర్లో వాసవి పబ్లిక్ స్కూల్ అని ఉంటుంది. ఇంటర్మీడియట్లో గౌతమి జూనియర్ కాలేజ్లో చదివాను. తర్వాత MBBS I got seat in Warangal. MS Gandhi Medical College, MCH Osmania.
So అప్పుడు మీరు చదువుకున్న టైంలో 10th and inter అప్పుడు ఈ గ్రేడింగ్ సిస్టమ్ ఏం లేదు, మార్క్సే ఉండేవి కదా?
లేదు, నేను సిబిఎస్ఈ, మాకు గ్రేడింగ్ సిస్టమే.
ఓ.
సో సిబిఎస్ఈ సిలబస్ లో మీకు పర్సంటేజెస్ అని ఉంటాయి కానీ ఓవరాల్ గ్రేడింగే ఇస్తారు అనమాట. సో గ్రేడింగ్ అనే చదువుతున్నాం.
సో మెరిట్ స్టూడెంట్ అన్నమాట అప్పటి నుంచి కూడా.
నేను 9th 10th 8th 9th వరకు మెరిట్ స్టూడెంట్ ని. 10th లో కొంచెం తగ్గింది. అంటే కొంచెం నాకు స్పోర్ట్స్ వైపు ఇంక్లినేషన్ పెరిగింది అనమాట. I was more into cricket and all those things. ఇంకా 10th లో వాస్తవానికి నాకు తక్కువ మార్క్స్ వచ్చాయి. I got only 77% in CBSE. But మా పేరెంట్స్ ఇద్దరు, మా father was police officer.
Oh my God, really?
<laughs> So
నాకు కట్అవుట్ చూసి నేను అర్థం చేసుకోలేదు సార్.
సో నాకు కొంచెం సివిల్స్ వైపు వెళ్ళాలని బాగా ఇంట్రెస్ట్ ఉండేది. But my father somehow he didn't want me to, he discourage me. My mother wanted me to become a doctor అనమాట.
సో వీడు ఇంకా చేతికొచ్చేలా లేడు అని చెప్పి నేను హైదరాబాద్లో ఉన్న ఒక హాస్టల్లో నన్ను చదివిపించారు.
ఓకే. హాస్టల్లో హైదరాబాద్లో ఉంటూనే.
ఎస్. సో నేను గౌతమి జూనియర్ కాలేజ్ అని అప్పట్లో మన దీప్తిష్ నగర్ అని మియాపూర్ దాటిన తర్వాత ఉండేది.
ఓకే.
మాకప్పుడు అమీర్పేట, ఈ సంజీవ్ రెడ్డి నగర్ దాటడం అంటే అంత ఊరే ఇంకా మనకి. అప్పుడు ఇది ఎప్పుడు, this is 96.
Okay.
96లో I'm talking about. So అక్కడ హాస్టల్లో ఉండి చదివించారనమాట. హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత every exam I was the topper.
Wow! Wow! So అప్పుడే అనుకున్నారా 10th marks రావడం 70% అంటున్నారు కదా! డాక్టర్ అవ్వాలి, డాక్టర్ అవుతాను నేను, కాన్ఫిడెన్స్ ఉందా అప్పుడు మీకు?
నాకంటే మా మదర్కి ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉండే. ఎందుకంటే నేను ఎయిత్ నైన్త్ వరకు కూడా I was into like in the league అనమాట, always in the top 5.
Okay.
But ఆ 10th క్లాస్కి కొంచెం ఆటల్లో ఎక్కువ పడిపోయి సమ్హౌ I got, అంటే ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఇంకా తగ్గాయి. సో
సో సివిల్కి వెళ్ళిపోదాం అనుకుని డాక్టర్ వైపు వచ్చేది.
ఒక విధంగా అంతే.
అంతే. <laughs>
బట్ నెవర్ that చిన్నప్పటి నుంచే నాకు డాక్టర్ కావాలని అట్లా అయితే ఏం లేదు.
లేదు. అంటే ఇప్పుడు అడిగిన పిల్లలు చాలా చెప్తారు డాక్టర్, పోలీస్ ఆఫీసర్, టీచర్ అవుదామని. సో ఒక టర్మ్ అంటే ఒక ఇంటర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక ప్రొఫెషన్ ని ఎంచుకుంటూ ఉంటున్నారు అన్నమాట.
అంటే ఇంకా ఆ టైంలో ఇంకా వేరే ఆప్షన్స్ లేవు. See, now you have got many opportunities.
Yes. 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 Yes.
అప్పుడు ఎక్కడివి? ఐదర్ నువ్వు ఇంజనీరింగ్ అన్నా అవ్వాలి, లేదంటే డాక్టర్ అవ్వాలి.
అవును. డాక్టర్ అవ్వాలి.
అవి రెండు మించి లేవు, వేరే ఆప్షన్స్ లేవు.
<laughs>
ఇంజనీరింగ్ నాకు మ్యాథ్స్ వీక్, నాకు అంత సమస్య లేదనిపించింది.
ఆ!
So I didn't want to go there.
<laughs> okay.
So the only option is left is, and even my mother wanted me to become a doctor.
లేదు సార్.
So
doctor గారు అప్పుడు 96 అంటే అప్పటికి ఇంజినీరు, డాక్టర్స్ చాలా తక్కువ మంది.
చాలా తక్కువ సీట్స్ కూడా లేవు పెద్దగా.
ఆ! అవును. ఇప్పుడంటే లైక్ ఇంట్లో ఇద్దరు, ముగ్గురు డాక్టర్స్, ఇంజినీర్స్ వస్తున్నారు. సో, ఆ టైంలో డాక్టర్ పర్చేస్ చేయాలి అన్నప్పుడు, సో, మీకు మనకి తగిన హాస్పిటల్స్ కానీ, మీరనుకున్న స్పెసిఫిక్ neuro surgeon అవ్వాలి అన్న దానిలో అప్పుడు హాస్పిటల్స్ మంచిగా ఉండేవా అప్పుడు?
లేదు, అంటే 96 ఆ టైంలో మీకు గుర్తుంటే కనుక మనకు ఉస్మానియా గాంధీలో surgery అయితే చాలా పెద్ద విషయం.
హ్మ్. హ్మ్.
నిమ్స్లో surgery అవుతాయి.
హ్మ్.
There were not many corporates.
హ్మ్. హ్మ్.
Yashoda కూడా అప్పుడప్పుడే వచ్చింది. తర్వాత maybe few years later Care came in.
హ్మ్.
అప్పటికి మెడ్విన్ ఒక్కటే, అండ్ చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ చాలా ఉండేవి అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
But so called this big corporate, so many establishments were not available.
హ్మ్.
అంటే
సో, ఇప్పుడైతే కాంపిటీషన్ అయితే బాగా పెరిగిపోయింది. మీరు చూస్తున్నారా? అప్పటి నుంచి అంటే మేబీ 10 ఇయర్స్ అవుతుందనుకున్నాం కదా! ఈ neuro surgeon ఫీల్డ్‌ని మీకొచ్చి?
నేను neuro surgery pass out అయింది 2014లో.
ఓకే.
సో 14 నుంచి I'm into practice.
Okay.
అంటే అన్ని సంవత్సరాలు ఈ జర్నీ మా స్ట్రగుల్ నడుస్తూనే ఉంటుంది.
ఉంటుంది. అంతే.
సో ఆ బేసిక్గా లాంగ్ స్ట్రగుల్ ఉంటుంది కాబట్టి ఆ రోజుల్లో అంత ఇంక్లినేషన్ లేదు. కంబైన్డ్ స్టేట్లో మనకు తెలంగాణలో ఉంది రెండే, Osmania, Gandhi and Warangal Kakatiya medical college, మూడే గవర్నమెంట్ కాలేజెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంబైన్డ్ స్టేట్లో ఉన్న అప్పుడు 9 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, 2 ప్రైవేట్ కాలేజీలు.
ఓకే. హ్మ్.
ఆ 2 ప్రైవేట్ కాలేజీలు ఒకటి డెక్కన్ మెడికల్ కాలేజ్, దాంట్లో it was only somehow not into the counselling. ఇంకోటి మిగిలింది మమతా మెడికల్ కాలేజ్. అది ఒక సంవత్సరం వచ్చేది, ఒక సంవత్సరం కౌన్సిలింగ్ లేదు. మా year Mamata medical college batch లేదు.
Okay.
So we were only fighting for those 8-9 medical colleges.
అంతే.
అంతే.
ఇప్పుడైతే number of colleges we can see.
ఇప్పుడు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్. ఇప్పుడు తెలంగాణలో 2-3 మండలాలను కలిపి ఒక జిల్లా, అంటే ఒక రెవెన్యూ డివిజన్ కలిపి ఒక డిస్ట్రిక్ట్ గా చేసినారు.
<laughs>
దానికి ఒక మెడికల్ కాలేజ్ ఉంది.
మెడికల్ కాలేజ్ ఉంది.
So it is like every district has got a medical college now.
ఇప్పుడు స్టడీ పరంగా, మెటీరియల్ పరంగా అట్లాగే అయిపోతుంది అంటారా? మీరు చదువుకున్న టైంకి ఇప్పుడు చదువుకి ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా మీకు అనిపించిందా?
అంటే ఒక విధంగా competition is always, students are always. ఇప్పుడు మా అప్పుడు కొన్ని maybe few nearing lakh people used to write exams.
అవును.
ఇప్పుడు 20 లక్షలు, 30 లక్షలు, లక్షలు పెరిగిపోయినాయి.
లక్షలు. అవును. అవును. అవును.
సో ఆబ్వియస్లీ జనాభా పెరిగినప్పుడు మనకు దానికి తగ్గట్టుగా సీట్స్ కూడా పెరగాలి. ఎట్ the same time మనకి ఇండియాలో ఏంటంటే the infrastructure is not good. ఇప్పుడు ఎంతసేపు అంటే మీరు just imagine boys situation, youngster getting into medical college, ఎంతో ఎంతూజియాజంతో ఏదో చేసేయాలని ఉంటుంది ఆ ఏజ్లో.
అవును. అవును.
అంటే ఆ పేషెంట్ ఇది చేసేద్దాం, ఇది చేసేద్దాం అని ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
అంటే వీళ్ళు నిజంగానే ఇప్పుడు ఫర్ సపోజ్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పిల్లలు కూడా they don't want go back to that rural background. So unfortunately the circumstances are such. ఇప్పుడు మీరు ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ చూసుకున్నారు అనుకోండి, వాడికి ఎక్కడ లేకపోయినా సిటీలోనే జాబ్ వస్తుంది. సో వాడి లైఫ్ స్టైల్తో వీడు కంపేర్ చేసుకుంటే, నేను ఇంత స్ట్రగుల్ చేసి ఇంత చేసి మళ్ళీ ఊర్లో వెళ్ళి ఏం చేయాలి, చిన్న కిరాణా కొట్టులాగా ఒకటి పెట్టుకొని చేయాలి. So there are lot of social issues. అంటే మనము ప్రతిదానికి డాక్టర్ పోవట్లేదు అంటే ఎందుకు పోవట్లేదు అని ఆలోచించట్లేదు, కానీ పోవట్లేదు డాక్టర్ ఊరిలో ప్రాక్టీస్ చేయడంట అని ఆలోచిస్తారు. సో ఇప్పుడు ఎవరైనా కూడా మనం ఒక లైఫ్ స్టైల్ కంటే బెటర్ లైఫ్ స్టైల్ గడపాలని కోరుకుంటాం. అంటే లావిష్ అవసరం లేదు, బట్ మినిమం బేసిక్ కొన్ని. ఇప్పుడు నేను డాక్టర్ని, నాకు పిల్లడో ఎవడో ఉంటాడు, పాపనో ఉంటుంది, నేను ఊర్లో చదివిస్తానా?
అంతే.
But if government is asking, no, you go and work there, నువ్వు నాకు ఏమి ఇచ్చావని నేను అక్కడ పోయి వర్క్ చేస్తాను? ఇప్పుడు యుఎస్ లాంటి కంట్రీలో అనుకోండి, మీకు even the rural areas have got the basic things, మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అవన్నీ మనం ప్రొవైడ్ చేయకుండా ఎంతసేపు డాక్టర్లకు ఊర్లకు పోవాలని ఇష్టం లేదు అంటే it's not correct. What is the society doing అనేది కూడా మనం ఆలోచించాలి.
ఆలోచించాలి. అండ్ ఇంట్లో నాన్నగారు పోలీస్ అన్నారు. సో అంటే మీరు సిబ్లింగ్స్ ఎంతమంది సార్, మామూలుగా అడుగుతున్నా?
నాకు ఒక అన్నయ్య, ఒక చెల్లె ఉన్నారు. అన్నయ్య ఇక్కడ ఇంజనీరింగ్, చెల్లె కూడా ఇంజనీరింగే. Both married, everybody kids.
So వాతావరణం ఎలా ఉంటది? ఎప్పుడు సీరియస్ గా ఉంటారా? You have your freedom మాట్లాడేది ఎట్లా ఉండేది ఇంట్లో?
అంటే నేను ఒక్కడనే బైపీసీ. మాకు చాలా మంది కజిన్స్, అందట్లో నేను ఒక్కడనే బైపీసీ. ఎవరు కూడా బైపీసీ తీసుకున్న వాళ్ళు లేరు.
ఇన్ఫాక్ట్ మా ఒక కజిన్ he took BiPC, అంటే మా మేనత్త కొడుకు, అతను he used to discourage me, నాకే సీట్ రాలేదు నీకేం వస్తుందిరా అనేవాడు.
<laughs>
కొన్ని అటువంటి మోటివేటింగ్ ఫ్యాక్టర్స్ ఉండేవన్నమాట నాకు అట్లా.
So you got your freedom. నాన్న పోలీస్ అని భయం గాని అట్లాంటివి?
లేదు లేదు, మా ఫాదర్ ఎప్పుడు కూడా అంటే నాకు సివిల్స్ అంటే మా ఫాదర్ కొంచెం వద్దులే అన్నట్టుగా అన్నారు, కానీ he was not like totally against it. అంటే ఇంకా నాకు వీడు ఏం చదువుతున్నాడో, వీడు చదువుతున్నాడా లేదా అని కూడా మా పేరెంట్స్ ఎప్పుడు నన్ను అడగలేదు. అంటే maybe that is also because I was into that line, I was always into. అంటే ఆ 10th class ఒకటే భయపట్టింది వాళ్ళని, వీడు చదువుతాడా లేదా, వీడు ఏమైపోతాడని.
ఓకే, రైట్ డాక్టర్ గారు. సో ప్రెసెంట్ ఎంత టెక్నాలజీ మారినా ఇది వరకు మనకి ఇంతమంది డాక్టర్స్ న్యూరో, ఆర్థో అని ఇట్లాంటి పేర్లు వినిపించే కాదు కొన్ని ఓల్డెన్ డేస్లో. ఇప్పుడు ప్రతి దానికి స్పెసిఫైడ్ డాక్టర్స్ ఉంటున్నారు. ప్రతిదీ సోషల్ మీడియాలో అర్థమైపోతుంది. కొంతమంది ఏంటంటే అర్థమయ్యి అర్థం కాని భాషలో ఇన్ఫ్లుయెన్సర్స్ డాక్టర్ గారు, లైక్ వాళ్ళకు వచ్చిన నాలెడ్జ్ ప్రకారం ఇచ్చిస్తూ ఉంటారు, ప్రొపగండా చేస్తూ ఉంటారు బ్యాడ్గా, లేదంటే అది ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలాంటివి తీసుకొచ్చి మీ ముందుకు పెడుతుంటే మీకు ఎలా ఫీల్ అవుతూ, మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? అవునంటే డాక్టర్ గారు ఇది చేస్తే అయిపోతుందంట, త్వరగా క్యూర్ అయిపోతారంట కదా అని.
యా, అంటే we get to see అండి. అంటే లాట్ ఆఫ్ టైమ్స్ పేషెంట్స్ మా దగ్గరకు వచ్చేసి అది ఒపీనియన్ ఇది ఒపీనియన్ అంటే నేను ఒకటే చెప్తాను వాళ్ళకి, పేషెంట్స్కి, గూగుల్ మనము నాకు హెడ్ఏక్కి కారణం ఏంటి అంటే ఒక 10-15 కారణాలు చూపిస్తుంది, నీకేంటిదని డిసైడ్ చేయలేదు. అది ఒక మన థింకింగ్తోనే, థాట్ ప్రాసెస్తోనే, ఒక అండర్స్టాండింగ్తోనే పేషెంట్ని ఎగ్జామిన్ చేసి మనం అదంతా చెప్పగలుగుతాం. గూగుల్ చెప్పేవి చాలా వరకు మన నాలెడ్జ్ కోసం కానీ, మన సోషల్ మీడియాలో వచ్చేవి కానీ మీకు మంచి మెసేజెస్ ఉంటే మంచిదే అది. కానీ బ్యాడ్ ఉన్నప్పుడు నువ్వు దాని ఇన్ఫ్లుయెన్స్లో పడే అవకాశమే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదో ట్రీట్మెంట్ ఉంది, ఇది చేసేస్తే ఇది అయిపోతుంది, తగ్గిపోతుంది అని అంటారు. అది సైంటిఫిక్గా ప్రూవెన్ అయితే తప్ప నేను దాన్ని ఫాలో అవ్వను. So allopathy is science, it's a thing of result, it's a thing of like మనకి ఇది ప్రూవెన్ అయితేనే నేను చేయగలుగుతాను. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక మెడిసిన్ ఇస్తున్నాను నేను, ఈ మెడిసిన్ ఇలా ఇస్తే ఇలా అవుతుంది, దీని సైడ్ ఎఫెక్ట్ ఇది, దీని మంచిది, దీని చెడ్డది అని మాకు వివరంగా చెప్పగలుగుతాం.
వివరంగా చెప్తారు,
కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇది ఎవరికో వేసేసుకుంటే చనిపోయినాడు అంటే కోట్లలో ఒకరికి ఏదో సైడ్ ఎఫెక్ట్ వచ్చిందని మనం దాన్ని కరెక్ట్ కాదు అని చెప్పడానికి లేదు. ఒకవేళ ప్రతి పేషెంట్కి నిజంగానే ఈ సైడ్ ఎఫెక్ట్ కానీ ఇంకేదో వస్తుంది ఈ ట్రీట్మెంట్ వల్ల అంటే అలోపతి అంటే సైన్సే దాన్ని తీసేస్తుంది. Why should we do it, why should we follow it? So ఇదేమి భూత వైద్యం కాదు, ఇదేమి మంత్రాలు తంత్రాలు కావు కదా.
So here I need to ask one question sir. ఎంత చేంజ్ అవనండి world people thinking mind set అంతా చేంజ్ అయినా కూడా కొంతమంది ఆరోగ్యం బాగోకపోతే మంత్ర, తంత్ర వైద్యాల దగ్గరకు గూడా వెళ్ళి ఆరోగ్యాన్ని నయం చేసుకుంటాము, మాకు తగ్గుతది అని ఒక ఇంటెన్షన్ తోటి గుడ్డి నమ్మకం అనుకోండి డాక్టర్ గారు. అలాంటి వాళ్ళు గూడా ఉంటారు.
నమ్మకాన్ని తీయడం చాలా కష్టం.
హ్మ్.
ఒక వ్యక్తి ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక రిలీజన్ ఉంది, మనం దాన్ని ఫాలో అవుతున్నాం అనుకోండి, నీది తప్పురా అంటే వాడు గొడవ పడతాడు మనతో.
హ్మ్. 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 అవును.
ఇది కూడా అలాంటిదే.
<laughs>
వాడి నమ్మకం ఉంటే, బాబు నీ నమ్మకం మంచిదే, నీ చేసేది నువ్వు చేసుకో, కానీ ఇది ఫాలో చేయకుండా ఆపకు అని చెప్తాం.
హ్మ్.
Because if we say against it, they will feel offended.
హ్మ్. హ్మ్.
అంటే వీడు surgery చేయాలని అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదో పేషెంట్కి surgery చేయాలి, ఏదో బ్రెయిన్ ట్యూమరో ఏదో స్పైన్ ప్రాబ్లమో ఏదో ఉంది, అది చేస్తే ఈ పూజ చేస్తే తగ్గుతుంది, అది చేస్తే తగ్గుతుంది అంటే నిన్ను రికవరీ చేయడానికి అది హెల్ప్ చేస్తుందేమో కానీ పూర్తిగా తీసేయాలంటే దానివల్ల సాధ్యపడకపోవచ్చు. ఈ మాట నేను వాడు డైరెక్ట్ చెప్పాను అనుకోండి, వాడు నా మాట వినడు.
రైట్. హ్మ్. నేను దేవుడినే శంకిస్తున్నావా నువ్వు?
నేను అందుగురించి ఎట్లా చెప్తానంటే అది చెయ్యి, దాన్ని ఆపకు, అది చాలా ఇంపార్టెంట్, కానీ ఇది చెయ్యాలి.
అనే క్వెషన్స్ మళ్ళీ. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొన్నిసార్లు అట్లా చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
Because if you totally go against what he is thinking, he will go against us.
<laughs> అయ్యో!
<laughs>
సార్. డాక్టర్ గారు నిజంగా ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే ఇంత సైంటిఫిక్ వరల్డ్‌లో గూడా ఇంకా నమ్మకాలు ఉంటున్నాయి అంటే దానికి కారణం ఏంటంటారు? Like so much of business astrologers like చెప్పకూడదు గానీ we have భయంతో బిజినెస్ లేదా దేవుడితో బిజినెస్ అనుకోవచ్చా?
ఒక విధంగా అంతే. అంటే మనం ఇప్పుడు నేను కూడా దేవుడిని నమ్ముతాను, ఇప్పుడు దేవుడు దండం పెట్టుకుంటాము, అట్లాగని మొత్తం దేవుడే చూసుకోవాలంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ముందు మనది మనం హెల్ప్ చేసుకోవాలి.
కదా! హ్మ్. హ్మ్.
ఒక మనిషిగా మనం చేయగలిగింది మనం చేస్తూ దేవుడు మనకు హెల్ప్ చేయాలని కోరుకోవాలి తప్ప మొత్తం దేవుడికి వదిలేసి దేవుడు చూసుకుంటాడులే అనుకోవడం కూడా
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఇంప్రూవ్ అంటే థాట్ ప్రాసెస్ కరెక్ట్ కాదు అది.
హ్మ్. కరెక్ట్. సో, ఒక surgery చేస్తున్నారు. surgery పేషెంట్ వచ్చి 50-50 ఛాన్సెస్ ఉందని చెప్పారు పేషెంట్‌కి. సో, ఆ టైంలో ఆ పేషెంట్ మిమ్మల్ని ఏమని అడుగుతాడు?
<chuckles> అంటే ఎస్పెషలీ న్యూరోలో ఇది చాలా చూస్తూ ఉంటాం.
హ్మ్.
For suppose I will give you an simple example. ఎవడో యాక్సిడెంట్ అయింది, తలబగలు కొట్టుకొని వచ్చాడు.
హ్మ్.
అమ్మ మీకు surgery చేయాలి, చేయకపోతే బతికే ఛాన్స్ లేదు అని చెప్తాం.
హ్మ్.
అది 50-50% ఛాన్సా 1% ఛాన్సా దేవుడు ఎరుగు.
హ్మ్.
నువ్వు చేయకపోతే వాడు 100% పోతాడు. అది చేయకపోతే పేషెంట్ పోతాడు అంటే నీకు 100% sure that he will lose the patient. అటువంటప్పుడు నీకు 1% ఛాన్స్ ఉన్నా తీసుకోవాలి.
హ్మ్.
సో చాలాసార్లు ఎమోషనల్గానే ట్యాకిల్ చేయాల్సి వస్తుంది. మనం సైంటిఫిక్గా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి అర్థం కాదు. వాడు నిజంగానే రేపు ఏదైనా కాంప్లికేషన్ వచ్చో ప్రొలాంగ్గా ఏదో బెడ్ రిడన్ అయిపోయినా వాడు ఏదైనా ఇదైనా కూడా వాడికి యాక్సిడెంట్ నా వల్ల కాలేదనే మాట మర్చిపోతాడు. And he starts the blame game అనమాట. అంటే నువ్వు సరిగ్గా ట్రీట్మెంట్ చేయలేదని.
సరిగ్గా చేయలేదు.
అదే మనం చూస్తున్నాం ఇవాళ రేపు చాలా సార్లు పేపర్స్లో, టీవీస్లో వైద్యం వికటించిందని.
అవును. అవును. యెస్. హ్మ్.
మనం ఎవరం డిసైడ్ చేయడానికి ఆ సిచ్యువేషన్ని? ఇప్పుడు ఆ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో నువ్వు లైఫ్ కాపాడడానికి ఏ డాక్టర్ అయినా కింద మీద పడి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ప్రతిసారి మనం సక్సెస్ అయిపోవాలి అంటే ఇది మంత్రాలు కాదు. నేను హాంఫట్ అనడానికి, మీరు హీంఫట్ అనడానికి.
<chuckles>
సో మనం చేయాల్సింది సైంటిఫిక్గా చేయాలి. We should hope that he recovers, that's all we can do.
Right. Right.
So నేను ఈ పర్సంటేజెస్ కూడా ఎందుకు చెప్పాను అంటే, పేషెంట్ చాలాసార్లు మనకి ఎట్లా తెలుసు నువ్వు ఈ పర్సెంట్లో ఉంటావా ఆ పర్సెంట్లో ఉంటావా, నీకు ఈరోజు ఉన్న options this is the best, that's what we can try to make them understand.
Right. So, ఇక్కడ పేషెంట్‌కున్న పేరెంట్స్ గాని, వాళ్ళ రిలేటివ్స్‌కి గాని మీరు చెప్పి పంపించేస్తారు. సో, మీరు surgery కి రెడీ అయిపోతున్నారు. సో, surgery చేసే ముందు గూడా పేషెంట్ అక్కడున్న అనస్థీషియా ఇవ్వకముందు ఆ పేషెంట్‌కి గూడా మీరు చెప్తారా? లైక్ ఇది ఇట్లా జరుగుతుంది. So, we hope for best, దండం పెట్టుకోండి దేవుడికి.
అంటే చాలాసార్లు ఈ నెగటివిటీ అనేది we don't get it into the theatre.
Okay.
అంటే నా అలవాటు ఏంటంటే పేషెంట్ ముందు నేను ఎప్పుడు నెగటివ్గా మాట్లాడను.
హ్మ్.
ఏ నెగటివ్ ఉన్నా I ask them to come out, I show the patient, we speak outside.
హ్మ్.
Operation చేసేటప్పుడు మీకేం భయం లేదండి, నేనున్నాను అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి ఆ ఎమోషనల్ సపోర్ట్ మనం ఇవ్వలేకపోతే పేషెంట్ మోరల్ దెబ్బతింటుంది and they will lose the confidence in the doctor.
హ్మ్. Correct.
నువ్వు ఏదైనా ఉండనియండి, అది ప్రాబ్లం ఏదైనా సరే మనం ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇతను నాకు చేయగలుగుతాడు అనే నమ్మకం ఆ వ్యక్తికి లేకపోతే మనం ఎంత మంచి ట్రీట్మెంట్ చేసినా అది ఫెయిల్ అయినట్టే.
హ్మ్. హ్మ్. వావ్!
<laughs>
సో, ఇన్ని వేల సర్జన్స్ చేశారు కదా! ఎక్కువగా లాంగ్ క్రిటికల్‌గా లాంగ్ టైమ్ టేకింగ్ సర్జన్ ఏమన్నా ఉందా ఇప్పటికి మీ లైఫ్‌లో?
అంటే నేను neuro surgery చేయకముందు నేను సర్జికల్ గ్యాస్ట్రోలో జనరల్ సర్జరీలో తర్వాత 1 year నేను వర్క్ చేశాను అనమాట.
హ్మ్.
అప్పుడు ఒక లివర్ surgery చేశాం మేము.
హ్మ్.
It took almost 14 hours without break, without any
ఓ దేవుడా! Water or ఏది? ఆ!
anything.
ఆ!
We did the procedure.
హ్మ్.
That was the longest. Brain surgery కూడా నేను అంతసేపు ఎప్పుడు చేయలేదు.
హ్మ్. <laughs> మామూలుగా brain surgery ఎంత టైం పడుతుంది డాక్టర్ గారు?
<laughs> డిపెండ్స్. అంటే ఇప్పుడు ఎమర్జెన్సీలో ఉంటే 1-2 అవర్స్లో ఫినిష్ చేసేస్తాము.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఇప్పుడు స్పైన్ సర్జరీస్ ఉంటాయి, కాంప్లెక్స్ స్పైన్ సర్జరీస్ ఉంటాయి, it takes hours sometimes.
హ్మ్. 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 so, మేము ఎట్లాగో surgery అంటే లోపలికి రాలేము కాబట్టి, ఆ వాతావరణం ఎలా ఉంటుంది? మీరు ఆ వాతావరణాన్ని ఎలా క్రియేట్ చేస్తారు? లైక్ ఎవరు ఏం మాట్లాడుకోరా పక్కన? ఓన్లీ సైగలు చేసి అది అందుకోండి, ఇది అందుకోండి అంటారా? ఎట్లా ఉంటుంది లోపల?
లేదు అంటే చాలాసార్లు ఎట్లా ఉంటుందంటే I just tell you, ఒక టేబుల్ ఉంటుంది, అనెస్థీషియా మెషిన్ ఉంటాయి, మానిటర్స్ ఉంటాయి, లైటింగ్ సిస్టమ్ ఉంటుంది, మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంటుంది అనమాట.
హ్మ్.
పేషెంట్కి మత్తు ఇచ్చిన తర్వాత ఒక పర్టికులర్ పొజిషన్లో, ఇప్పుడు brain surgery అయితే ఒక పర్టికులర్ పొజిషన్లో హెడ్ పెట్టి చేస్తాం, స్పైన్ అయితే కనుక పేషెంట్ని బోర్లా పడుకోబెట్టి చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో వీటన్నిటికీ మాకు helping hands, staff, helping staff ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఇప్పుడు ఫర్ సపోజ్ నేను పొజిషన్ చేస్తున్నాను, పేషెంట్ని కరెక్ట్ పొజిషన్ చేయకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
ఇప్పుడు ఫర్ సపోజ్ పేషెంట్ బోర్లా పడుకుని ఉన్నప్పుడు మనం కళ్ళను మంచిగా ప్రొటెక్ట్ చేయకపోతే ప్రాబ్లమ్స్ రావచ్చు, చేతులను ప్రొటెక్ట్ చేయకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, పొట్టను ప్రొటెక్ట్ చేయకపోతే కొన్ని ప్రాబ్లమ్స్. దీంట్లో నాకు నా స్టాఫే సపోర్టింగ్. సో కొన్నిసార్లు వాళ్ళేదో మూడ్లో ఉండి నేనేదో మూడ్లో ఉండి వాళ్ళ మీద చిరాకు పడ్డము, వాళ్ళు నా మీద విసుక్కోవడము, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
<laughs> ఓకే.
బట్ అల్టిమేట్గా ఇవన్నీ కూడా మనం పేషెంట్ వరకు తీసుకెళ్ళలేము. సో surgery చేసేటప్పుడు మటుకు చాలాసార్లు పీస్ఫుల్గా ఉంటాయి.
Okay.
దీంట్లో కొన్ని రకాల టైప్స్ ఆఫ్ సర్జన్స్ కూడా ఉంటారు.
ఓ!
కొంతమంది పాటలు పెట్టుకొని క్యాజువల్గా సర్జరీస్ చేస్తూ ఉంటారు, కొంతమంది పిన్ డ్రాప్ సైలెంట్గా చేస్తూ ఉంటారు, ఎవరు డోర్ తెరవద్దు, ఎవరు లోపల రావద్దు ఆపరేషన్ అయిపోయేంత వరకు.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కొంచెం సెమీ క్యాజువల్గా ఉంటాను, కానీ ఏదైనా చిన్న విషయం వచ్చినా కొంచెం ఫ్రస్ట్రేట్ అవుతాను, కొంచెం మా స్టాఫ్ని తిడుతుంటాను కూడా.
<laughs>
But most of the times they are like
అసలలా కనిపించట్లేదు సార్ మీరు.
వాడు అంటే ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఆ పర్టికులర్ టైంలో if I miss that step I might do some wrong to the patient.
ఆ టైంలో.
That is the only thing. అంటే నేను ఇప్పుడు ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, అమ్మ నాకు ఈ ఇన్స్ట్రుమెంట్ అని అడుగుతాను.
హ్మ్.
న్యూరోలో ఎట్లా అంటే we don't see elsewhere, we always see the patient and the operating field.
హ్మ్. హ్మ్.
So నా చేతిలో పెట్టాలి, ఆ చేతిలో పెట్టకుండా ఎక్కడో పెడతారు, నాకు కావాల్సిన ఇన్స్ట్రుమెంట్ ఇవ్వరు, ఇంకేదో ఇన్స్ట్రుమెంట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఛే ఇది కాదు అన్నట్టుగా అట్లా it happens, it does happen.
Okay.
But నా స్టాఫ్ ఎట్లా అంటే they know that this will not go out of the theatre, it is purely professional.
<laughs> That was amazing doctor గారు.
బయటికి వస్తే కనుక they are like అరే వీడు మంచోడేలే అనే మాట అయితే ఉంటుంది.
<laughs> ఓకే. అంటే వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య విన్నా ఆపరేషన్ థియేటర్స్‌లో చక్కగా ప్రశాంతంగా సాంగ్స్ పెట్టుకొని కూడా సర్జన్స్ సర్జరీస్ చేస్తారని కూడా విన్నా. మీరు కూడా ఆ టైపా ఏమో అని.
నేను పాటలు ఏం పెట్టుకోను, but I try to focus maximum.
<laughs> okay. And ఒక పేషెంట్ మీ దగ్గరకొచ్చారు. ఆ పేషెంట్ లాంగ్ లైఫ్ అంటే ఎప్పటినుంచో మీకు తెలుసు. ఏదొచ్చినా మీ దగ్గరికే వస్తూ ఉంటారు. సో, సడెన్ ఆఫ్ ఏదో surgery వచ్చింది. సర్జరీకి అటెండ్ అయ్యే ముందు ఆ పేషెంట్ నమ్మకంగా నమ్ముతాడా మీరే surgery చేస్తారని? లేదా ఆ టైంలో ఇంకెవరినైనా తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా అర్జెంట్‌గా ఉన్నా ఎట్లైనా?
అంటే మేము సామాన్యంగా ఏంటంటే ఎంత పాత పేషెంట్ అయినా ఒక నిజంగా క్రిటికల్ స్టెప్, ఒక క్రిటికల్ డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు we try to ask all the family members or nearest people.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎట్లా చెప్తానంటే నీకు బాధో దుఃఖమో ఏదో మంచో వస్తే ఫస్ట్ నువ్వు ఎవరిని అప్రోచ్ అవుతావో వాళ్ళందరినీ రమ్మనండి.
హ్మ్.
ఏదో బ్రెయిన్ ట్యూమర్ surgery ఉంది, తనకు మనం డైరెక్ట్ డిస్క్లోజ్ చేస్తే కొన్ని ఎమోషనల్గా దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్.
So we ask them to come with family, we try to prime them.
హ్మ్.
అంటే కొంచెం ఇలా ఉంటుందండి, ఇలా ఉంది, this is the thing, this is what is happening with you, this is better for you, this is best for you, these are the options.
హ్మ్.
So ఇది ఎట్లా ఉంటుందంటే ఓ సింపుల్ డిస్కషన్ లాగానే చేస్తాం. ఎందుకంటే ఆ ఆ మాట చెప్పడం కూడా చాలా కష్టం. కొన్నిసార్లు నీకు బ్రెయిన్ ట్యూమర్ ఉందిరా బాబు, surgery చేసుకోవాలి. పేషెంట్ ఒకటేసారి వాడి మొరేల్ అంతా నా మీదున్న అన్ని రోజులు నమ్మకం కూడా కోల్పోతాం.
సో ఒకటేసారి మీరు కూడా చెప్పరు ఇది పరిస్థితి అని.
మోస్ట్ ఆఫ్ టైమ్స్ చెప్పము. కొన్నిసార్లు ఎట్లా చెప్తామంటే, మీ బ్రెయిన్లో ఏదో కనిపిస్తుందండి, ఇది ఏంటో మనకు తెలియదు, దీన్ని మనం ఇంకా ఫర్దర్గా స్టడీ చేయాలి, దీనికి టెస్ట్ చేయాలి ఆర్ ఈ ఆపరేషన్ చేయాలి, ఇది చేస్తే మనకి ఏదో తెలుస్తుంది, దాన్ని బట్టి ఫర్దర్ ఏంటి వెళ్ళాలనేది తెలుసు. సో మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఏంటంటే మనము ఆ పేషెంట్కి ఆ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని కంబైన్డ్గా ఒక మనము ఒక కంజీనియల్ ఎన్విరాన్మెంట్, అంటే ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం పేషెంట్కి ఆ కాన్ఫిడెన్స్ నేను ఇవ్వలేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ కోర్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఈ డెసిషన్ మేకింగ్లో ఇంపార్టెంట్, వాళ్ళు ధైర్యం ఇవ్వడానికి కూడా చాలా ఇంపార్టెంట్, మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి.
ధైర్యం ఇవ్వడానికి, మోరల్ సపోర్ట్.
అంటే majority of the times we succeed, but it's not like నేను చేసిన ప్రతి పేషెంట్ 100% సక్సెస్ రిజల్ట్ ఉంటుందా అంటే, ఆ డాక్టర్ ఐదర్ surgery అన్న చేస్తలేడు, ట్రీట్మెంట్ అన్న చేస్తలేడు, లేకపోతే వాడు అబద్ధం ఆడుతున్నట్టే. అంటే కాంప్లికేషన్ లేకుండా ఎప్పుడు ఏ ప్రొసీజర్ ఉండదు.
సార్, ప్రతిసారి
సో ఇవన్నీ కూడా చెప్పడం చాలా డిఫికల్ట్.
కాంప్లికేషన్ వర్డ్ యూజ్ చేస్తుంటే నిజంగా ఆ లైఫ్‌ని ఎట్లా హ్యాండిల్ చేస్తారని ఒక క్వెషన్ మార్క్ వస్తది తెలుసా doctors. As a doctor you know what's happen around you and in your brain. ఒక పక్కన ఫ్యామిలీ, ఒక పక్కన పేషెంట్స్, ఎమర్జెన్సీ కాల్స్ వస్తూ ఉంటాయి. పలానా ప్లేస్‌లో ఉంటారు, వెళ్ళలేరు. ఎట్లా హ్యాండిల్ చేస్తూ ఉంటారు సార్ ఇవన్నీ మీరు?
<chuckles> చాలా డిఫికల్ట్. అంటే మోస్ట్ ఆఫ్ టైమ్స్ మా అసిస్టెంట్ ఎవరో హ్యాండిల్ చేస్తూ ఉంటారు. బట్ డైరెక్ట్ పేషెంట్ డీల్ చేయాలన్నప్పుడు ఇంకా I cannot have a second in line. And తప్పదు కదా, తప్పదు కదా.
ఎక్కడున్నా వచ్చేస్తారా? <laughs> ఆ!
అంటే కొన్నిసార్లు వాళ్ళ స్వతంత్రంతో వస్తారు, కొంతమంది ఆ క్లోజ్నెస్తోని అట్లా ఉంటారు, కొంతమంది ఏంటంటే ఇంకా ఈయనే కదా నాకు చేయాల్సింది అన్నట్టుగా కూడా ఉంటారు కొంతమంది.
హ్మ్. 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 వావ్! నిజమే సార్. అందుకే ఆ దేవుడి తర్వాత డాక్టర్‌కి దండం పెట్టి మరీ మొక్కుంటూ ఉంటారు.
<chuckles>
మిస్ సర్జరీస్ లైక్ కాటన్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేయడము, సిజర్స్ పెట్టేయడము అట్లాంటి మిస్ సర్జరీస్ అవుతూ ఉంటాయి. ఈ మిస్ సర్జరీస్ చేసేటప్పుడు ఆ మైండ్ గాని లైక్ ధ్యాస ఇక్కడ ఉండదు అని అనుకుంటారా డాక్టర్స్? వాళ్ళు ఎందుకు అట్లా చేస్తూ ఉంటారు?
లేదంటే ఈ మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఈ మీరు అన్నట్టుగా ఈ కాటన్స్ కానీ మాప్స్ కానీ అంటాం వీటిని.
హ్మ్. హ్మ్. హుహు.
వాటిలో ఏమవుతుంది అంటే మనం ఫర్ సపోజ్ పొట్ట surgery చేస్తున్నాం, ఈ పేగులు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది మన ఫీల్డ్లోకి రాకుండా ఉండడానికి మాప్స్ పెడతా ఉంటాం.
ఓకే.
సో ఈ మాప్స్ అనేవి సామాన్యంగా ఏ డాక్టర్ కూడా ఏదో పెట్టేసి కుట్టేద్దాం అనే ఆ ఇంటెన్షన్తో కాదు.
ఇంటెన్షన్‌తో ఉండరు. ఆ!
సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే నీ ఇంటెన్షన్ ఏంటి, ఈ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు నీ ఇంటెన్షన్ ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మాప్ ఆ పేగుల్లో it will be like few meters.
Oh!
So ఆ పేగుల్లో ఎక్కడో వెళ్ళి కూర్చుంది అనుకోండి, సో మనకు అది తెలియకుండా sometimes they do happen.
హ్మ్. హ్మ్.
అది they use to happen in the past. ఈ మధ్య చాలా అసలు వెరీ రేర్, అన్యాచురల్గా ఎప్పుడో కానీ జరగవు ఇటువంటివి.
అది జరిగినా కూడా it's not the intention of doctor. అంటే ఈ మాప్ వీడిలో పెట్టి కుట్టేయాలని మన ఉద్దేశం ఉండదు కదా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.